అందరికీ నమస్కారం ఈరోజు జర్నలిస్ట్ పడుతున్నటువంటి కష్టాలను దృష్టిలో పెట్టుకొని పల్మసింగ్ పంచాయతీకి సంబంధించి సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలో ఉన్నటువంటి ఇరవై ఐదు సెంట్ల భూమిని ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ ప్రెస్ క్లియర్ పెట్టుకొని ఇంకా భవనాల్లో ఉంటున్నారు కొంతమంది విలేకరులు ఇంటి కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారు ఈ పరంబో భూములు కూడా ఇప్పుడు పక్కదారి పట్టించుకుంటే అధికారులు ఎందుకు సైలెంట్గా ఉండాలనే ఒక నిర్దేశంతో కల్మర్లో ఉన్నటువంటి విలేకరులు కలిసి సంబంధిత ఎమ్మెల్యే గారికి నింద పనం ఇవ్వడం జరిగింది ఆ సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిది ఉన్నటువంటి ఇరవై ఒక్క సెంటల భూమిని పక్కదారి పట్టిస్తున్న వారిపై యాక్షన్ తీసుకొని దాని విలేకరులకి అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు అక్కడ ఇవ్వడం జరిగింది దాన్ని తీసుకొని సంబంధిత ఎమ్మెల్యే గారు కూడా బాగా స్పందించారు వెంటనే యాక్షన్ తీసుకొని ఏదైతే భూముందో నన్ను సర్వే చేపించి పూర్తి స్థాయిలో తీసుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో దానికి కట్టుబడి చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా చెప్పేది ఒకటే ఎందుకంటే ఈ పొరంలో భూములు కావచ్చు ప్రభుత్వ భూములు కావచ్చు ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి కలంలేదు అన్నీ పక్కదారి పట్టించేసినారు ఇప్పటికే వాటిపైన అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఇంకనైనా సమీక్షించి సర్వే చేసి ఆ భూములన్నింటినీ కూడా తీసుకొని భూములు లేని పేదలకు ఇవ్వాలి అలాగే ఇల్లు లేకుండా ఉన్నటువంటి పేదలకి కల్పిస్తే ఒక మంచి ఉపాధి కలిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా మేము ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది దీనికి సంబంధించి విలేకరులందరూ కూడా ఈరోజు సమయ ఎమ్మార్ఓ గారికి కథనం ఇవ్వడం జరిగింది నటనే స్పందిస్తామని కూడా చెప్పారు సో దీనిపైన స్పందన రాకపోతే రానున్న రోజుల్లో ప్రతిరోజు ఆ కథన పైన వార్త కథన రాస్తాం గూసులు పెడతాం స్పాట్కి సంబంధించి స్పాట్లోనే ఇది విలేకరుల భూమి అని చెప్పేసి కూడా మేము అక్కడ ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంది ఎందుకు చెప్తున్నామంటే సమాజం కోసం పనిచేసే విలేకరులు ఇప్పటికీ గృహాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారంటే ఇంకా అధికారులు ఎంత దృష్టిలో పెట్టుకోవాలి ఆ పరంభ భూమిని పూర్తి స్థాయిలో అధికారులు స్వాధీనం చేసుకొని ఆ సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిది ఉన్నటువంటి రేపుకి సంబంధించి ఒక బౌండరీ చేయాలని చెప్పేసి కూడా చెప్తూ మేము అర్జీ ఇచ్చాం ఈరోజు సాంకాలంగా స్పందించారు దీన్ని కానీ డైవర్ట్ చేస్తే ఇంకో రకంగా కూడా మేము వర్షకంగా రాస్తామని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ నమస్కారం ముఖ్యంగా ఈరోజు మేము కాసిన ఆఫీసర్ని కలవడం కారణం ఏమంటే జర్నలిస్ట్ తరఫున మాకు ఇంటి స్థలాలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి ఇస్తామన్నారు జీవో తెచ్చినారు జీవో జీవోగానే వెళ్ళిపోయింది వారో ఇంటికి వెళ్ళిపోయినారు కాబట్టి జర్నలిస్టులు ఆక్రంథలు విని మేము దూరప్రాంతమైన కొరమాస రెవెన్యూలో సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిది ఇరవై శాఖ భూమిని పరంభో భూమిగా యానాడో ఉంది అది రోడ్డు రోడ్డు పక్కనే ఉంది అది అక్కడ మేము ఇల్లు స్థలాలు మంజూరు చేయాలని రెండు వేల ఇరవై మూడున సదరు తహసీల్దార్ కుప్సాము గారికి జనరీస్ తరఫున అర్జీ ఇచ్చినాము ఆ అర్జీ కలెక్టర్ గారికి పొందినారని చెప్పి ఇప్పటి వరకు కలెక్టర్ గారు గత కలెక్టర్ గారు పరిశీలించారో లేదో తెలియదు కానీ మాకు ఇంటి పట్టాలు రాలేదు ఇప్పుడు ఉన్న తహసీల్దార్ గారికి ఆ గ్రామంలో ఉన్న ఒక భూస్వామి ఈ ల్యాండ్ని తమకు కావాలనేసి అర్జీ పెట్టుకుని దెబ్బేయాలని చూస్తుంది కాబట్టి రత్నారెడ్డి బయోటెక్ వాళ్ళు తీసుకోవాలనేసి ఉన్నారు కాబట్టి దాన్ని వాళ్ళకి భూమి లేకుండా ఉండి ఉంటే అదే భూమి పైన కన్నేసి రోడ్డు పక్కన ఉండేదాన్ని దెబ్బేయాలని చూస్తుంది మరి ఈ భూమిని చూపించి వేరే చోట పనికిరాని చోట పంచాయతీకి అప్పి చెప్పి ఈ భూమిని కొట్టేయాలని చూస్తున్నారు కాబట్టి ఈ భూమిని సదరు తహసీల్దార్ కానీ పంచాయతీ వారు కానీ స్పందించి జర్నలిస్టులకు మిగిలిన స్థలాన్ని అంబేద్కర్ భవనం స్థలానికి కేటాయించి మరి ఆదుకోవాలని ఈ భూమిని ఆ భూస్వామికి ఇచ్చినట్టయితే త్వరత గద్దిన జర్నలిస్టులు మరో ఉద్యమానికి శ్రీకారం చూస్తామని ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో యొక్క వినివ్వించడం జరిగింది థ్యాంక్ యూ